యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఇశ్రాయేలు ప్రజలు మరి యూద మతంలో ఎన్నో ఆచారాలు ఉన్నాయి, ఎన్నో కట్టడలు ఉన్నాయి. ఆ కట్టడలను వారు అనుసరిస్తూ యూదులు మరి అందులో ఉన్నటువంటి తెగలు, శాస్త్రులు, పరిచయులు, మరియు సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు వీరందరూ కూడా దేవుని యొక్క ఆలయాల్లో ఉంటూ ఉన్నటువంటి సమయంలో మరి యేసుక్రీస్తు ప్రభువారు ఒక సన్నివేశంలో మరి ఆయన ఒక సమాజ మందిరంలో ఆయన ప్రవేశించినప్పుడు జరిగినటువంటి సంఘటన మనం ఈరోజు చూద్దాము. మరి సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడు ఉండెను. అతడి వారు ఆయన మీద నేరము మోపవలెననియు విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. కాబట్టి ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు అంటే యూదులు వారి యొక్క మత పద్ధతుల ప్రకారంగా మరి 6 రోజులు పనిచేయాలి, 7వ రోజు విశ్రమించాలి. ఆ రోజు ఏ పని కూడా చేయకూడదు. ఆ రోజు ఏ పని అయినా చేసేటువంటి వాడికి శిక్ష పడుతుంది. అయితే ఆ సమయంలో మరి విశ్రాంతి దినాన ఒక సమాజ మందిరంలో ఆయన ప్రవేశించినప్పుడు ఆ రోజు ఆ విశ్రాంతి దినాన ఒక ఊచ చేయగలవాడు ఒకడు ఆ సమాజ మందిరంలోకి వచ్చాడు. అయితే ఆయన వారిని చూసి మరి విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదు, మరి కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయడం ధర్మమా, కీడు చేయడం ధర్మమా అని, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని వారిని అడిగాడు. అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని, పరిచయుల్ని, శాస్త్రుల్ని, ధర్మశాస్త్రోపదేశకులందరినీ కూడా అడిగినప్పుడు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా శనివారం నాడు ఏ పని చేయకూడదు అని చెప్తారు. ఏ పని అయినా చేసినట్లయితే అతను దేవుని ధర్మశాస్త్రాన్ని ధిక్కరించిన వాడి కింద లెక్కేస్తారు. కాబట్టి అయితే అందుకు ఆయన మరి విశ్రాంతి దినమున ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని వారిని అడిగినప్పుడు వారు ఎవరు ఏం మాట్లాడకుండా ఊరుకున్నారు. అప్పుడు ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపంతో వారిని కలయి చూసి నీ చేయి చాపమని ఆ మనుషునితో చెప్పాడు. వాడు తన చేయి చాపగానే అది బాగుపడింది. వెంటనే అతనికి ఆ చేయి ఊచ చేయి అన్నటువంటి వ్యక్తి తో యేసు ప్రభువారు ఏమని చెప్పాడంటే, నీ చేయి బాగా చాపమని చెప్పాడు. వెంటనే అది మంచి చేయిలాగా అయిపోయింది. ఊచ చేయి బాగా మరి క్లియర్ అయిపోయి ఆ రోగం అంతా పోయి అతడు మామూలు చేయి వంటి మనిషిగా తయారైపోయాడు. అయితే అది బాగుపడిపోయింది అన్నమాట. పరిచర్యను వెలుపలికి పోయి వెంటనే హేరోదుతో కలుసుకుని ఆయన్ని ఎలాగ సంహరింపుదమా అని ఆయనకు విరోధంగా ఆలోచన చేశారు. కాబట్టి ఈయన ఈ కార్యాలు చేస్తున్నాడు కాబట్టి విశ్రాంతి దినాన్ని పాటించడం లేదు కాబట్టి ఇతను దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడు కాదు, దేవునికి చెందినవాడు కాదు. కాబట్టి ఇతను మన యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించడం లేదు. కాబట్టి ఇతన్ని ఎలాగైనా మనం సంహరించాలి, చంపాలని వాళ్ళు మనసులో అనుకున్నారు. మరో సమయంలో ఆయన యేసు తన శిష్యులతో కూడా సముద్రమునొద్దకు వెళ్ళగా గలీలియా నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయన వెంబడించారు. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యాలు చేస్తున్నాడని విని జనులు యూదయ నుండి, యెరూషలేము నుండి, ఇదుమా నుండి, యొర్దాను అవతల నుండి, తూరు సీదోను అనే పట్టణ ప్రాంతాల నుండి ఆయన యొద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి. జనులు గుంపులుగా కూడివేసి వారు తనకు ఇరుకు కలిగించుతున్నందున చిన్న దోణి ఒకటి తనకు సిద్ధపరచమని ఆయన తన శిష్యులతో చెప్పారు. యేసుప్రభువారు వచ్చినప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి చాలా మంది గొప్ప జనసమూహము ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి, ఆయన బోధించేటువంటి బోధనలను బట్టి ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సామాన్య జనులు, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఆ యొక్క సముద్రం యొద్దకు వారంతా కూడా వచ్చారు. జనులు గుంపులుగా కూడదూసి వారు తమకు ఇరుకు కలిగిస్తారు. అప్పుడు చాలా మంది వచ్చేసారు. అయితే అప్పుడు యేసు ప్రభువారు ఏం చేశారంటే, ఒక చిన్న దోణి మరి నాకు సిద్ధపరచండి, నేను దోణి మీద కూర్చుంటాను అని తన శిష్యులతో చెప్పడం వల్ల వారు చిన్న దోణి ఆయనకి చూపించారు. ఆ దోణి మీద ఆయన కూర్చొని ఆయనకి బోధ చేస్తాడనమాట. అయితే ఆయన అనేకులను స్వస్థపరిచిన కనుక రోగపీడితులైనటువంటి వారందరూ ఆయనను పట్టుకుని వల్లని ఆయన మీద పడుతూ ఉండరి. అపవిత్రాత్మను పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదురు సాగిలపడి, నీవు దేవుని కుమారుడు అని చెప్పుతూ కేకలు వేసిరి. తను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితంగా ఆజ్ఞాపించారు. కాబట్టి ఆ యొక్క జనసమూహంలో అనేకులు రోగాలు పట్టిన వాళ్ళు, దయ్యాలు పట్టిన వాళ్ళు, అనేక బాధలు పడినటువంటి వాళ్ళందరూ కూడా ఆ సముద్రం దగ్గరికి యేసుప్రభువారు ఉన్నాడని అక్కడికి వచ్చేసి ఆ సముద్రం యొక్క అక్కడ కూర్చున్నారు అనమాట అందరూ కూడా. యేసుక్రీస్తు మాత్రం ఒక దోణిలో కూర్చొని వాళ్ళకి దేవుని యొక్క రాజ్యం సంగతులు ఎన్నో బోధించారు. అవన్నీ బోధించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ జనాంగం అందరినీ కూడా ఎవరైతే రోగాలు ఉన్నారో, ఎవరైతే వ్యాధులు కలిగి ఉన్నారో, ఎవరైతే సాతాను చేత పీడింపబడుతున్నారో వాళ్ళందరినీ కూడా మరి ఆయన బాగు చేశారు.
ఎందుకు బాగు చేయడం వల్ల ఆయన ఏమైనారు? దేవుని యొక్క కుమారుడు, దేవుని యొక్క శక్తిని కలిగి ఉన్నాడని. మరి ఆయన చేసినటువంటి అద్భుతాలు, ఆయన బోధించినటువంటి బోధలన్నీ కూడా మరి యేసు దేవుని కుమారుడని, దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడని, దేవుని యొక్క పరలోకపు రాజ్య విషయాలు మానవునికి అందించడానికి వచ్చిన ఏకైక రక్షకుడని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవడం కోసం దేవుడు ఆయనకి ఆ విధమైనటువంటి అద్భుతాలు చేసే శక్తిని, ఎందుకంటే రోగాలను బాగు చేసేటువంటి వాడు దేవుడు తప్ప ఎవరు చేయలేరు. గుడ్డివారిని బాగు చేయగలడంటే, కుంటివారిని నడిపించాడంటే మరి ఆయన దేవుని యొక్క శక్తిని కలిగిన వాడు, దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడు, దేవుని యొద్దకు మరలా మనల్ని తీసుకుని వెళ్ళగలిగిన వాడు ఆయన ఒక్కడే అని మానవులందరూ తెలుసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి యూదులు కానీ, పరిచయులు కానీ, సద్దూకయ్యులు కానీ వాళ్ళందరూ కూడా మరి తెలుసుకోవాలని మరి దేవుడు యేసుక్రీస్తుకి ఆ యొక్క గొప్ప అద్భుతమైనటువంటి శక్తిని మరి ఇచ్చారు. ఆయన అనేకమైనటువంటి చక్కటి బోధలు, ఎన్నో విషయాలు బోధించారు. మరి ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలైనటువంటి యూదులు అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళే. కానీ వాళ్ళు ఎంతసేపు ఏం చేస్తున్నారంటే ఆచార పద్ధతులు, ఏదో ఆచార వ్యవహారం లాగా చేస్తున్నారు తప్ప నిజమైనటువంటి మంచి భావంతో ఆత్మీయంగా జీవించేటువంటి జీవితాలు వారు జీవించకుండా ఆ ధర్మశాస్త్ర విధుల్ని నెరవేర్చుకుంటూ జీవిస్తున్నారే తప్ప దేవుని యొక్క ప్రేమను మాత్రం వాళ్ళు తెలుసుకోలేదు. దేవుని ప్రేమను వారు ప్రజలకు పంచలేకపోయారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా యేసు ఎండగడటం వల్ల వాళ్ళందరూ కూడా యేసు మీద పగబట్టి ఆయన్ని ఏదో విధంగా చంపాలని ఆలోచనతో మరి జీవించడం చూస్తున్నాం. కానీ యేసుక్రీస్తు మాత్రం దేవుని యొక్క మార్గాన్ని చక్కగా బోధిస్తూ ఆ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విధుల్ని ఎలాగ పాటించాలి, ఎలాగ అనుసరించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి వివరంగా తెలియజేయడం జరిగింది. తెలుసుకున్నటువంటి వాళ్ళు, సత్యాన్ని గ్రహించే వాళ్ళు, నిజంగా దేవుని యొక్క భయభక్తులు కలిగినటువంటి వాళ్ళు మాత్రం యేసుక్రీస్తు చెప్పినటువంటి బోధనలు అంగీకరించి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి నీతిని యేసు ద్వారా గుర్తించి యేసుని వెంబడించారు. అనేకులు యేసుని వెంబడించి యేసు నిజముగా లోకరక్షకుడని, దేవుని కుమారుడని వాళ్ళందరూ కూడా విశ్వసించి ఆయనను అనుసరించారు. కాబట్టి మనం కూడా మరి యేసుక్రీస్తు లోకరక్షకుడు అని తెలుసుకున్నాము. యేసుక్రీస్తు మనుషుల్ని బాగు చేసేవాడని తెలుసుకున్నాము. యేసుక్రీస్తు మనల్ని పరిశుద్ధంగా చేసినటువంటి దేవుడు, మనల్ని పవిత్రంగా ఉంచేటువంటి దేవుడు. మన జీవితకాలం అంతా కూడా మనం పవిత్రంగా ఉంచేటువంటి స్థితిలో మనల్ని ఉంచగలిగినటువంటి సమర్థుడు ఆయన ఒక్కడే. ఆయన ద్వారానే మనం పరిశుద్ధంగా జీవించగలం, పరలోక రాజ్యాన్ని ప్రవేశించగలం. మరి దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయాల్లో ఫలింపజేయను గాక. మరి ప్రార్థన చేసుకొని ఈ యొక్క బైబిల్ పఠనాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మీ పాదములకు వందనములు తండ్రి. మీకే స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ఈ దినమున మా ప్రభువా, మరి ఊచ చేయగల వాడిని స్వస్థపరిచినటువంటి కారణాన్ని బట్టి విశ్రాంతి దినాన యూదుల యొక్క ఆచార పద్ధతుల ప్రకారంగా, ధర్మశాస్త్రం ప్రకారంగా ఎవరు ఏ పని చేయకూడదు, అది నిజమే. కానీ విశ్రాంతి దినాన యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఊచ చేయగల వానికి మరి సంపూర్ణమైన స్వస్థతను కలిగించినందువల్ల ఆనాడు ఆ యొక్క పరిచయలతోనూ ధర్మశాస్త్రోపదేశంలో యేసు ప్రభువారు ఒక ప్రశ్న వేశారు. విశ్రాంతి దినాన ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా? ఈ పాయింట్కి మీరు సమాధానం చెప్పండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఎవరు కూడా ఆయన వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ఆ ఊచ చేయగల వాడిని స్వస్థపరిచి విశ్రాంతి దినాన మేలు చేయుట ధర్మమే అని వారికి మరి తెలియజేశారు. కాబట్టి నాయన ప్రార్థన చేస్తున్నాము. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి పరలోక రాజ్యపు సంగతులు, మానవుడు నీతిగా జీవించవలసినటువంటి విషయాలను తెలియజేశారు. మరి అలాగే చనిపోయిన వారిని లేపారు, మరి గుడ్డి వారిని బాగు చేశారు, మరి దయ్యాలు పట్టిన వారిని స్వస్థపరిచారు, కుంటి వారిని నడువు చేశారు. ఇవన్నీ కూడా ఆయన దేవుని కుమారుడని, దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి ఏకైక రక్షకుడని, మధ్యవర్తని మరి రుజువు చేయడానికి ఆయన ఈ కార్యాలన్నీ చేసి తను తాను దేవుని యొక్క ప్రతినిధిగా దేవుని యొద్దకు వెళ్ళే మార్గంగా రుజువు చేసుకున్నారు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కాబట్టి ఈరోజు నాయన మేము కూడా యేసుక్రీస్తే లోకరక్షకుడని, ఆయన ద్వారానే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించలేమని గుర్తించి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన నమ్ముకొని ఆయనలో జీవిస్తూ ఉండగానే సహాయం మాకు అందరికీ కూడా దయచేయండి. టేకులబోరు గ్రామాన్ని మీరు ప్రేమించి ఇక్కడ నీ నిజమైన సత్యమైనటువంటి సంఘాన్ని, నీ నిజమైనటువంటి క్రైస్తవ్యాన్ని, సత్యమైనటువంటి ఆరాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి క్రీస్తును ఎవరైనా సరే క్రీస్తుని ఎరిగిన వాళ్ళంతా కూడా నిజమైనటువంటి క్రైస్తవ్యాన్ని క్రీస్తు సంఘం ద్వారా తెలుసుకొని గొప్ప రక్షణ భాగ్యం పొందుకోవడానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాము. ఆమేన్. వందనాలు.